హాయ్ అండి, నమస్తే. Dream house associates కి స్వాగతం. ఈరోజు మనకి bank ఆక్షన్లో ఓపెన్ ల్యాండ్ ఒకటి సేల్కి వచ్చిందండి. చూడొచ్చండి ఓపెన్ ల్యాండ్ అనేది. ఇది లొకేషన్ వచ్చేసండి devarapalli అగ్రహారం అండి. guntur నుండి నందివెలుగు వెళ్ళే రోడ్లో అండి. guntur నుండి నందివెలుగు వెళ్ళే రోడ్లో ఉందండి. ఇది మెయిన్ రోడ్కి చాలా దగ్గరగా ఉంటుందండి. ల్యాండ్ చూడొచ్చండి. ఇది ల్యాండ్ మొత్తం అండి 23.5 సెంట్ అండి. ఈస్ట్ ఫేస్ అండి. చూడొచ్చండి, లొకేషన్ చూడొచ్చు. మెయిన్ రోడ్కి దగ్గరలోనే ఉంటుందండి ల్యాండ్. ఇది bank ఆప్షన్లో వస్తుందండి. చాలా తక్కువ ప్రైస్గా వస్తుంది bank ఆప్షన్లో. ఇది ప్రైస్ వచ్చేసి అండి 62 లక్షలు అండి. ప్రైస్ వచ్చేసి చూడొచ్చండి, 62 లక్షలండి ప్రైస్ వచ్చేసి. ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం కోసం మా dream house associates ని సంప్రదించండి. ఇంకా మరిన్ని properties కోసం మా dream house యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.